నమస్తే అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో సొంత ఇల్లు లేక ఇబ్బంది పడేవాళ్ళు, బాధపడేవాళ్ళు, భూ సంబంధమైన గొడవలతోటి ఇబ్బందులు పడేవాళ్ళు కానీ, వివాహం లేట్ అయ్యి ఇబ్బంది పడేవాళ్ళు, అలాగే సంతానం లేక బాధపడేవాళ్ళు సుబ్రహ్మణ్య షష్ఠి తిథి రోజున స్వామివారిని ఎలా పూజించాలి, ఏ నైవేద్యాలు సమర్పించాలి, మన ఇంట్లో ఎలా పూజించుకోవాలి, లేదా ఆలయాలకు వెళ్ళినప్పుడు ఎలా పూజించాలి, అక్కడ స్వామివారికి ఏ అభిషేకం చేస్తే మంచిది, ఏ రకమైన దీపారాధన చేస్తే మనకున్న సమస్యలన్నీ కూడా తీరుతాయి, ఆరోగ్యం లేక ఇబ్బంది పడేవాళ్ళు, అలాగే కుజదోషం ఉన్నవాళ్ళు షష్ఠీ తిథి రోజున సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మన ఇంట్లో ఎలా పూజించాలి, అలాగే టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎలా అభిషేకం చేయాలి అనేవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా చెప్తానండి. అలాగే వీడియోలో ఎంత ఎక్కువ అనిపిస్తే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టుకొని చూడండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. దానివల్ల ఏంటంటే ఎక్కువ మంది ఈ పూజ చేసుకోవడానికి మనం అవకాశం కల్పించిన వాళ్ళము అవుతామన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకున్న ఎటువంటి సమస్యకైనా కూడా, అంటే కుజదోషం ఉన్నవాళ్ళు కావచ్చు, వివాహం కాక లేట్ అయ్యే వాళ్ళు, అలాగే ఆరోగ్యం బాగలేక ఇబ్బంది పడేవాళ్ళు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి తిథి రోజున స్వామివారిని ఎలా పూజించాలో చూద్దామండి. మీ ఇంట్లో కనుక స్వామివారి ఫోటో కానీ ప్రతిమ కానీ ఉంటే పర్వాలేదు. ఒకవేళ సుబ్రహ్మణ్య స్వామి ఫోటో మా ఇంట్లో లేదండి, లేదా ప్రతిమ కానీ ఏమీ లేదు అనుకున్న వాళ్ళు పార్వతీ పరమేశ్వరులు కుటుంబ సమేతంగా ఉన్న ఫోటో ఉన్నా పర్వాలేదండి. ఇందులో మనకి కుమారస్వామి కూడా ఉంటారండి. విఘ్నేశ్వరుడు కుమారస్వామితో కలిపి ఉన్న పార్వతీ పరమేశ్వరుల ఫోటో ఉన్నా పెట్టుకోండి. లేదా ప్రతిమ ఉంటే చక్కగా అభిషేకం చేసుకోవచ్చండి. ఒకవేళ ప్రతిమ లేదు, మా దగ్గర ఫోటో ఉంటే పెట్టుకోండి. లేదా శివపార్వతుల ఈ కుటుంబ సమేతంగా ఉన్న కుమారస్వామి విఘ్నేశ్వరుడితో ఉన్న ఫోటో పెట్టుకునైనా కూడా ఫోటో ఎదురుగా మీరు పూజ చేసుకోవచ్చు. మనకి 2025 సంవత్సరంలో సుబ్రహ్మణ్య షష్ఠి ఎప్పుడు వచ్చింది అంటే నవంబరు 26 బుధవారం రోజు సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చిందండి. ఈ రోజునే స్వామివారు జన్మదినం అండి. అలాగే వల్లీ దేవసేన సమేతంగా స్వామివారి కళ్యాణం కూడా ఈ షష్ఠీ తిథి రోజునే జరిగిందనమాట. షష్ఠీ తిథి రోజున స్వామివారిని ఎలా పూజించాలి అంటే మన పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చండి, లేదా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకుని కూడా మీరు ఈ పూజ అనేది చేసుకోవచ్చు. ఇలా పూజా మందిరంలో చూపిస్తున్నానండి నేను, మీరు సపరేట్గా అయినా పెట్టుకోవచ్చు. స్వామివారి ఎదురుగా ఇలా ఎర్రని క్లాత్ ఉంటే ఎర్రని క్లాత్ వేసుకోండి. ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. స్వామివారి పూజలు ఎరుపు రంగు పుష్పాలకు కూడా చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. మీ దగ్గర ప్రతిమ ఉన్నట్లయితే చక్కగా స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. ఒకవేళ ప్రతిమ లేదు అనుకున్న వాళ్ళు స్వామివారి ఇలా పార్వతీ పరమేశ్వరుల ఫోటో అయినా లేదా సుబ్రహ్మణ్య స్వామి ఫోటోకైనా కూడా మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. నేను ఇక్కడ అభిషేకం అనేది చూపిస్తానండి. అభిషేకానికి చాలా ఇంపార్టెన్స్ అనేది ఉందన్నమాట. ఒకవేళ మీ ఇంట్లో ప్రతిమ లేని వాళ్ళు ఎవరైనా సరే మనము సుబ్రహ్మణ్య స్వామి వారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ జంట నాగులు ఉంటాయి కదండి. ఈ మనం శివాలయంకి వెళ్ళినా కూడా అక్కడ కూడా ఉంటాయండి. లేదా సపరేట్గా సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ షష్ఠీ తిథి రోజున విశేషంగా అభిషేకాలు నిర్వహిస్తారండి. ఆ అభిషేకంలో మనం కూడా పాల్గొన్నా కూడా మనకున్న సమస్యలన్నిటికీ కూడా సొల్యూషన్ అనేది వస్తుందండి. మనం సంతానం లేక బాధపడే వాళ్ళు మీరు ఒక షష్ఠీ తిథి రోజున మొదలు పెట్టుకొని సంవత్సరం పాటు మళ్ళీ షష్ఠీ తిథి వచ్చే వరకు కూడా, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి వచ్చే వరకు మీరు ఇలా 12 షష్ఠీ తిథులు ఇలా పూజ చేయండి. ఈ మధ్యలోనే మీరు 1-2 వారాలు పూజ చేసినంతలోనే మీరు ఫలితం అనేది చూస్తారనమాట. ఇక్కడ స్వామివారికి ఇక్కడ ఆవు పాలతోటి అభిషేకం చేస్తున్నాను. ఇలా ఆవు పాలతో అభిషేకం చేయడం వలన మనకి తెలివితేటలు అనేది పెరుగుతాయండి. మన పిల్లలతో చేయించినా కూడా వాళ్ళకి చక్కగా చదువులు అనేది అన్ని రకాలుగా ముందుంటారనమాట. ఇలా అలాగే ఆవు పెరుగుతోటి మనం స్వామివారిని అభిషేకం చేయడం వల్ల సంపదలు కలుగుతాయండి. అలాగే ఆవు నెయ్యితోటి సుబ్రహ్మణ్య స్వామిని అభిషేకం చేయడం వల్ల భూ సంబంధమైన గొడవలు ఏమన్నా ఉన్నా కూడా మీకు అవన్నీ కూడా తీరుతాయండి. ఈ అభిషేకము ప్రతిమ లేని వాళ్ళు ఇంట్లోనే చేసుకోవాలని ఏమీ లేదండి. మీరు సుబ్రహ్మణ్య షష్ఠి తిథి రోజున మీరు ఆలయానికి వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారి గుడిలో మీరు ఈ అభిషేకం అనేది చేయించుకోవచ్చు. ఇంకా ఏదైనా కూడా ఒక సమస్యతోటి అంటే సంతానం లేక బాధపడే వాళ్ళు, సొంత ఇంటి కోసం కావాలి అనుకున్న వాళ్ళు ఇలా సంవత్సరంలో వచ్చే ఒక షష్ఠీ తిథి రోజున మొదలు పెట్టుకొని మీరు ముఖ్యంగా వీలైతే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠీ తిథి రోజు నుంచి మొదలు పెట్టుకొని మళ్ళీ షష్ఠీ తిథి వచ్చే వరకు కూడా చేసుకోవచ్చు. ఒకవేళ కాదు మేము ఈ షష్ఠీ తిథి రోజున మాకు వీలవదండి ఏదన్నా ఆటంకాల వల్ల అనుకున్న వాళ్ళు మనకి ఏ నెలలో వచ్చే షష్ఠీ తిథి రోజునైనా కూడా అంటే మనకి శుక్లపక్షంలో వచ్చే షష్ఠీ తిథిని నుంచి తీసుకోవాలండి. అలా ఆ షష్ఠీ తిథి రోజు నుంచి మొదలు పెట్టుకొని 12 షష్ఠీ తిథులు కనుక మీరు సొంత ఇల్లు కావాలనుకున్న వాళ్ళు అలా దేవాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేసుకోవచ్చండి. ఒకవేళ అలా మేము వెళ్ళలేము, ఇంట్లోనే చేసుకుంటాము స్వామివారి ప్రతిమ పెట్టుకొని అనుకున్న వాళ్ళు ఒక చిన్న ప్రతిమైనా కూడా పెట్టుకోవచ్చండి. లేదా మీరు అభిషేకం అయితే ఇంట్లో అయినా చేసుకోవచ్చు, లేదా ఆలయానికి వెళ్ళినప్పుడైనా చేసుకోవచ్చు. ఇంకా ఫోటో అయితే మాత్రం ఇలా శివపార్వతుల ఫోటో అయినా సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ఉన్నా కూడా అలా పూజ అనేది చేసుకోవచ్చండి. స్వామివారికి ఇలా ఈ విధంగా మనం ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యితో కనుక మనం స్వామివారిని అభిషేకం చేస్తే భూ సంబంధమైన గొడవలు ఏమైనా ఉంటే మీరు ఆవు నెయ్యితోటి సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే మంచిదండి. ఇంకా శుద్ధ జలంతో స్వామివారిని అభిషేకం చేయడం వలన మన ఇంటికి ధన ధాన్యాభివృద్ధి అనేది కలుగుతుందండి. ఇంకా ఎర్రని పుష్పాలతోటి స్వామివారిని పూజించడం వలన కళ్యాణము అవుతుందండి. వివాహం లేట్ అయ్యి ఇబ్బంది పడేవాళ్ళు స్వామివారి ఇలా అభిషేకం మీరు ఇంట్లో అయినా చేసుకోవచ్చు, దేవాలయంలో అయినా ఇలా అభిషేకం చేసుకొని మీరు స్వామివారికి ఎర్రని పుష్పాలు అంటే ఎర్రని మందారాలు సమర్పించండి. ఒకవేళ ఎర్ర మందారాలు అనేది మీకు దొరకకపోతే ఎర్రని గులాబీలైనా కూడా సమర్పించండి. అలాగే ఎర్రని అక్షంతలతో కూడా మనకి స్వామివారి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు అనమాట. ఇంకా గంధ జలంతో చందనంతో స్వామివారిని చందనం కలిపిన నీళ్లతోటి స్వామివారిని అభిషేకం చేస్తే కుజదోషం ఉన్న వాళ్ళైతే ఇలా చేస్తే చాలా మంచిదండి. మీకున్న కుజదోష నివారణ అనేది జరుగుతుంది. నేను చెప్పిన ఈ సమస్యల్లో ఏ సమస్య గురించి అయినా కూడా మీరు 12 షష్ఠీ తిథులు చేయదలుచుకున్న వాళ్ళు ఎవరైనా కూడా కొన్ని ఈ షష్ఠీ తిథి రోజున మీరు పూజ చేసుకున్న రోజున కొన్ని నియమాలు అనేవి ఉంటాయండి. ఆ నియమాలు అనేది నేను లాస్ట్లో వీడియో లాస్ట్లో చెప్తానమాట. ఇక్కడ ఇంకా మనకి ఈ అరటిపండు గుజ్జుతోటి కూడా స్వామివారికి అభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఇలా ఇంకా దానిమ్మ గింజలతోటి కూడా స్వామివారికి అభిషేకం చేసినందువల్ల చాలా మంచిది. స్వామివారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. ఇలా మీ దగ్గర ప్రతిమ కనుక ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా ఇంట్లో చక్కగా అభిషేకం చేసుకోండి. ప్రతిమ లేని వాళ్ళు దేవాలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి వారి టెంపుల్కి వెళ్ళి అక్కడ చేయించుకోవచ్చు. లేదు మేము ఇలా షష్ఠీ తిథులు కాదండి, మంగళవారాలు చేస్తామండి, 9 మంగళవారాలు లేదా 11 మంగళవారాలు ఇలా అనుకొని చేస్తామండి మా కోరికతోటి అనుకున్న వాళ్ళు ఇలా 9 మంగళవారాలైనా కూడా చేయొచ్చండి. వేటికైనా కూడా ఒకటే నియమాలు అనేవి ఉంటాయండి. ఎలా చేయాలి అనేది నేను లాస్ట్లో చెప్తానమాట. ఇక్కడ నేను స్వామివారికి అన్ని ద్రవ్యాలతోటి అభిషేకం చేసిన తర్వాత హారతి ఇచ్చి ఇంకా స్వామివారి పూజ కోసమని ఇలా పెట్టుకున్నామండి. మనం ఇక్కడ స్వామివారి పూజలో ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి తిథి రోజున మీరు స్వామివారి పూజలో 6 పిండి దీపాలు చేసుకోండి, చాలా మంచిదండి. స్వామివారి ఎదురుగా ఇలా మనం బియ్య పిండి, ఈ పిండి దీపాల తయారీ అనేది మన ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. ఇలా 6 పిండి దీపాలు చేసుకొని ఇలా నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ నామాలు అనేది పెట్టుకొని స్వామివారి ఎదురుగా మీరు ఒక ప్రమిదలో పెట్టైనా పెట్టుకోవచ్చండి. ఒకవేళ ప్రమిద లేదు అనుకున్న వాళ్ళు తమలపాకుల్లో అయినా లేదా ఏదైనా ఒక దళసరిగా ఉన్న ఒక ఆకు మీదైనా కూడా ఇలా స్వామివారి దగ్గర 6 పిండి దీపాలు పెట్టుకొని ఈ నామాలు అనేది వేసుకొని అందులో నేను నువ్వుల నూనె పోసానండి. నువ్వుల నూనె పోసి స్వామివారికి మనం అభిషేకం చేసుకున్న తర్వాత గంధం అనేది సమర్పించాలండి. ఇంకా స్వామివారి పూజలో మనకి ఎరుపు రంగు పుష్పాలంటే స్వామివారికి చాలా ఇష్టం అండి. మీరు ఈ పూజలో ఎరుపు రంగు పుష్పాలు, ఎరుపు రంగు అక్షంతలను వాడండి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి వారి పూజలో ఎప్పుడైనా సరే ఎరుపు రంగు పుష్పాలంటే చాలా ఇష్టము. మందారాలు ఉంటే ఎర్రని మందారాలతోటి పూజ చేయండి. ఒకవేళ ఎర్ర మందారాలు మాకు దొరకలేదండి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్వామివారికి ఎర్రని గులాబీలు ఉంటాయి కదండి, ఎర్రని గులాబీలైనా కూడా తీసుకుని వాటితోటి మనం అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ అన్ని పూలు మా దగ్గర అష్టోత్తరం చదివేంత పుష్పాలు మా దగ్గర లేవండి అనుకున్న వాళ్ళు ఎర్రని అక్షంతలు కలుపుకోండి. మనం మామూలుగా అక్షంతలు అనేది పసుపు వేసి కలుపుతాం కదండి, కొంచెం కుంకుమను ఆవు నెయ్యి వేసి కలపండి. అలాగే ఇక్కడ మనం పెట్టుకున్న ఈ దీపాల్లో కూడా ఎర్రని ఒత్తులు ఉంటాయి కదండి, మనకి పూజా స్టోర్స్లో దొరుకుతాయి ఎర్రని ఒత్తులు. ఈ ఎర్రని ఒత్తులతోటి దీపారాధన అనేది ఈ పిండి దీపాల్లో వేసి వెలిగించాలి. అలాగే ఎర్రని ఒత్తులు దొరకలేదు అనుకున్న వాళ్ళు ఈ ఒత్తులు కూడా కొంచెం కుంకుమను ఆవు నెయ్యిని రాస్తే మనకి ఎర్రగా తయారవుతాయండి. మీరు అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా మనం ఏ పూజ చేసుకున్నా కూడా మొదటగా విఘ్నేశ్వరుని పూజిస్తాం కదండి. ఇక్కడ నేను పూజా మందిరంలో చేస్తున్నాను కాబట్టి మనకి పూజా మందిరంలో విఘ్నేశ్వరుడు ఉంటాడు కదండి. మొదటగా మనం విఘ్నేశ్వరుని షోడశోపచారం అంతా పూజ అంతా పూజ చేసుకున్న తర్వాత అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి వారి పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇక్కడ నేను ఈ పిండి దీపాలన్నీ కూడా వెలిగిస్తున్నాను. ఇదిగోండి, ఎర్రని ఒత్తులు వేసుకోండి. ఎర్రని ఒత్తులు వేసుకొని మనం దీపారాధన అనేది చేసుకోవాలి. మామూలుగా మనం దీపారాధన అనేది చేసుకుంటాం కదండి. ఇలా పిండి దీపాలు వెలిగించుకోవచ్చు. నేను ఇక్కడ 6 మట్టి ప్రమిదలు కూడా తీసుకున్నానండి. ఇలా 6 మట్టి ప్రమిదలు, 6 పిండి దీపాలు వెలిగించుకుంటున్నాను. స్వామివారి పూజలో 6 సంఖ్యకు ప్రాధాన్యత ఉందండి. ఇలా మనం ఈ వెలిగించుకున్న ఈ పిండి దీపాల దగ్గర అలాగే మట్టి దీపాల ప్రమిదల దగ్గర కూడా మనం ఇక్కడ పుష్పాలు అనేది అందంగా అలంకరించుకొని స్వామివారి దగ్గర కొన్ని అక్షంతలు పువ్వులు వేసి నమస్కారం చేసుకొని మనం ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తరం చదువుకుంటూ మీ దగ్గర ఎర్రని పుష్పాలని చెప్పాను కదండి, మీ దగ్గర ఉన్నన్ని పుష్పాలు తీసుకొని ఆ పుష్పాలతోటి మీరు అష్టోత్తరం చదువుకుంటూ స్వామివారి పాదాల దగ్గర పెట్టండి. ఒకవేళ మా దగ్గర అన్ని పుష్పాలు లేవు అనుకున్నప్పుడు ఎర్రని అక్షంతలతోటి స్వామివారికి అనేది మీరు అష్టోత్తరం చదువుకుంటూ పూజ అనేది చేయండి. ఇంకా చాలా మందికి డౌట్ వస్తుందండి, మనకి కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అని, కార్తికేయుడు అని, శరవణుడు అని, స్వామివారికి షణ్ముఖుడు అని ఇన్ని నామాలు ఎలా వచ్చాయి, ఇన్ని పేర్లు ఎలా వచ్చాయి, ఇలా ఇన్ని పేర్లతోటి స్వామివారిని ఎందుకు పిలుస్తారు అనే డౌట్ అనేది చాలా మందికి వస్తుందండి. అదంతా కూడా నేను స్వామివారి జన్మ రహస్యం దగ్గర నుంచి అలాగే స్వామివారికి ఇన్ని నామాలు ఎలా వచ్చాయి, ఇన్ని పేర్లతో ఎలా పిలుస్తారు అనేది నేను ఒక సపరేట్ వీడియో అనేది చేశానండి. ఆ వీడియో కూడా దీని నెక్స్ట్ వీడియో కంటిన్యూషన్గా పెడతాను. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. ఎందుకంటే స్వామివారి జన్మదినం గురించి అవన్నీ కూడా ఆ వీడియోలో చెప్తానన్నమాట. ఈ వీడియో లెంత్ ఎక్కువ అనిపిస్తుంది అని చెప్పేసి దాన్ని ఒక సపరేట్ వీడియో చేశాను. ఇక్కడ మనం అష్టోత్తరం చదువుకుంటూ ఇక్కడ మీ దగ్గర ఉన్నన్ని ఎర్రని పుష్పాలు, ఎన్ని పుష్పాలు ఉంటే అన్ని ఎర్రని పుష్పాలు స్వామివారి ఎదురుగా పెట్టండి. ఇంకా మీకు ఈ షష్ఠీ తిథి రోజున పూజ చేసుకోవడానికి వీలు అవ్వకపోతే నెక్స్ట్ మంత్లో వచ్చే షష్ఠీ తిథి రోజునైనా కూడా మీరు పూజ స్వామివారికి పూజ చేసుకోవచ్చండి. లేదా ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠీ తిథి రోజున మీకు కుదరని వాళ్ళు ఎవరైనా మంగళవారం రోజు కూడా మీరు ఈ పూజ అనేది స్వామివారికి పూజ చేసుకోవచ్చు. మా ఇంట్లో ఎవరైనా శివపార్వతుల ఫోటో కానీ ఇలా ఏమీ లేదండి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీ పూజా మందిరంలో ఉన్న ఒక గోడకైనా పసుపుతోటి కొంచెం జంట నాగుల్లాగా ఇలా వేసైనా కూడా మీరు ఇంట్లో పూజ చేసుకోవచ్చండి. కొంతమంది ఇలా కూడా ఇంతకుముందు నా వీడియోస్లో కొన్నిట్లో మా ఇంట్లో శివపార్వతుల ఫోటో లేదండి అని, లేదా పార్వతీ పరమేశ్వరులు అలాగే విఘ్నేశ్వరుడు ఒక్క ఫోటో అంతవరకే ఉందండి అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఇలా పూజా మందిరంలో ఒక గోడకైనా కూడా గోడ మీద మనకి ఏంటంటే కొంచెం పసుపుతోటి ఇలా నీళ్ళు అనేది చల్లి మీరు జంట నాగుల్లాగా గీసుకొని అలా కూడా పూజ చేసుకోవచ్చండి. అది కాకపోతే ఇలా పిండితోటి మనం బియ్య పిండితోటి జంట నాగుల్లాగా చేసుకొని మీరు ఇన్ని 9 మంగళవారాలు ఇలా చేస్తానని అలా కూడా చేసుకోవచ్చండి. అదేంటంటే అది ఎలా చేసుకోవాలి అనేది నేను నాగుల చవితి రోజున ఎలా చేసుకోవాలి అనేది చెప్పానండి. ఆ వీడియో అనేది ఈ వీడియో కింద ఇస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. కావాల్సిన వాళ్ళు ఒకసారి అది కూడా తెలియకపోతే విజిట్ చేయండి. ఇంకా స్వామివారికి ఇక్కడ నేను తాంబూలం కూడా సమర్పించాను. అలాగే ఇక్కడ మనం స్వామివారి నైవేద్యాలు వచ్చేసరికి చలిమిడి, చిమ్మిలి ఈ రెండింటిని నైవేద్యంగా సమర్పిస్తాము. వీటితో పాటు పానకము అలాగే పూర్ణఫలమైన కొబ్బరికాయను కూడా నైవేద్యంగా సమర్పించాలి. ఇంకా స్వామివారికి దానిమ్మ గింజలంటే చాలా ఇష్టం అండి. మీరు దానిమ్మ పళ్ళు అవి కాయలుగా అలాగైనా పెట్టొచ్చండి. ఒకవేళ అలా కాకపోయినా కూడా అవన్నీ గింజలుగా ఒలిచి మనం అభిషేకం చేసుకునేటప్పుడు కొన్ని గింజలతోటి అలా అభిషేకం చేసుకోవచ్చు. కొన్నిటితోటి ఏంటంటే మనం ఇక్కడ నైవేద్యంగా కూడా ఒక బౌల్లో పెట్టి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈరోజు దానిమ్మ గింజలు స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తే మీకు చాలా మంచిదండి. ఇంకా వివాహం అవ్వక చాలా లేట్ అయ్యి ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా కూడా మనం శివాలయంలో అయినా లేదా సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలోనైనా కూడా అభిషేకం చేసుకుంటే మంచిదండి. శివాలయంలో అయితే జంట నాగులకి మీరు అభిషేకం చేసుకొని స్వామివారికి ఇలా చందనం రాసి కుంకుమ బొట్లు పెడితే ఇన్ని మంగళవారాలని మీరు 9 మంగళవారాలని ఇలా అనుకుని చేయండి. లేదా షష్ఠీ తిథులు చేస్తాము అనుకుని మొక్కుకోవచ్చు, లేదా మంగళవారాలు చేస్తామనైనా కూడా మొక్కుకోవచ్చండి. ఇంకా సొంత ఇంటి కోసం కావాలనుకున్న వాళ్ళైనా కూడా 12 షష్ఠీ తిథులు చేస్తామని మొక్కుకొని ఈ విధంగా చేసుకోవచ్చండి. స్వామివారి పూజ అనేది మీరు దేవాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేసుకోవచ్చు. ఇంకా ఆరోగ్యం బాగలేక ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా సరే ఇలా షష్ఠీ తిథి రోజున మనకి శివాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ జంట నాగులు ఉంటాయండి. ఆ జంట నాగుల ముందు మీరు ఒక నిమ్మ డొప్పలు ఉంటాయి కదండి, మనం రాహుకాల దీపం వెలిగిస్తాం కదా, ఆ రాహుకాల దీపంకి వెలిగించినట్లుగానే ఆ నిమ్మ చెక్కలు అనేది రసం తీసేసి ఆ నిమ్మ డొప్పల్లో మంగళవారము ఇలా గుడిలో లేదా షష్ఠీ తిథి రోజునైనా వెలిగించవచ్చు, లేదా మంగళవారాలైనా కూడా వెలిగించవచ్చండి. దీపం పెట్టి ఇలా 9 ప్రదక్షిణలు చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా క్లియర్ అవుతాయండి. ఇలా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి తిథి రోజున మనం ఇంట్లో పూజ చేసుకున్నా కూడా అవకాశం ఉన్న వాళ్ళు ఇలా సుబ్రహ్మణ్య స్వామి వారి దేవస్థానానికి వెళ్ళి అక్కడ కూడా మీరు అభిషేకం చేయించుకోవచ్చు. అలాగే ఈ రోజున స్వామివారి కళ్యాణం కూడా చేస్తారండి. సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయంలో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారి కళ్యాణం కూడా చేస్తారు. ఈ రోజు మీరు అష్టోత్తరం చదువుకుంటూ ఈ విధంగా మనం ఎర్రని పుష్పాలు, ఎర్రని అక్షంతలతోటి పూజ చేసుకున్న తర్వాత ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామినే నమః అని 108 సార్లు ఇలా చదువుకుంటూ ఎర్రని అక్షంతలు స్వామివారి పాదాల దగ్గర ఉంచండి, చాలా మంచిది. ఇలా 12 షష్ఠీ తిథులు చేస్తాము అనుకున్న వాళ్ళైనా, లేదా 9 మంగళవారాలు కానీ 12 మంగళవారాలు కానీ ఇలా చేస్తామని అనుకున్న వాళ్ళు ఈ నియమాలు అనేవి ఉంటాయండి. ఈరోజు ఏం తినొచ్చు, ఏం తినకూడదు, ఎలా ఉండాలి అనేవన్నీ కూడా నియమాలు చెప్తానండి. ఈ రోజున అలా మీరు పూజ చేసుకొని దీక్షగా చేస్తాము, ఇన్ని వారాలు లేదా ఇన్ని షష్ఠీ తిథులు చేస్తాము అనుకుని మొక్కుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ రోజున కందిపప్పు తినకూడదండి. అలాగే తలస్నానం చేయాలి, ఎర్రని వస్త్రాలు ధరించాలి. ఇంకా కట్ చేసిన కూరలు ఏమి కూడా తినకూడదండి. మనం చేత్తో గిల్లి చేసుకుంటాం కదండి కొన్ని కూరలు అనేది, అటువంటివి తినొచ్చు. ఇంకా ఉల్లి వెల్లుల్లి అలాంటివి ఏమీ తినకూడదండి. ఇంకా ఈ రోజున బ్రహ్మచర్యం కూడా పాటించాలి. ఇంకా మనం పూజలో స్వామివారికి అష్టోత్తరం చదువుకోవాలన్నమాట. ఇలా మంగళవారం కానీ లేదా ఎవ్రీ మంత్లో వచ్చే ప్రతి నెలలో వచ్చే షష్ఠీ తిథి నాడైనా కూడా అది ప్రతి నెల మొదటి 15 రోజుల్లోపు మనకి షష్ఠీ తిథి అనే 6వ రోజు వస్తుందన్నమాట. ఆ షష్ఠీ తిథి రోజున మీరు ఇంట్లో అయినా కూడా ఈ నియమాలన్నీ కూడా పాటిస్తూ మీరు టెంపుల్కైనా వెళ్ళి అక్కడ అభిషేకం చేసుకోవచ్చు. లేదా టెంపుల్కి వెళ్ళడానికి కొంతమందికి అవకాశం ఉండదండి. అటువంటి వాళ్ళు చిన్న ప్రతిమ కూడా తెచ్చుకొని స్వామివారికి అభిషేకం చేసుకొని ఇలాగా మనకి సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ఉన్నా కూడా అలా పెట్టుకోండి. లేదు ఇదంతా కాదు, మేము మామూలుగానే స్వామివారి పూజ చేసుకుంటాము అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ ఇలా 9 మంగళవారాలు, 5 మంగళవారాలు ఇలా చేసుకోవచ్చండి. స్వామివారికి ఇలా ఈ సుబ్రహ్మణ్య స్వామివారి షష్ఠి తిథి రోజున మాత్రం ఇలా 6 పిండి దీపాలు లేదా 6 మట్టి ప్రమిదల్లో ఇలా అయినా వెలిగించుకోవచ్చండి. 6 దీపాలు ఎర్రని ఒత్తులు వేసి వెలిగించుకోండి. ఎరుపు రంగు అంటే స్వామివారికి చాలా ఇష్టము. ఇలా సుబ్రహ్మణ్య స్వామి వారిని మీకున్న ఎటువంటి సమస్యకైనా కూడా ఇలా పూజించి చూడండి. మీరు ఒక వారం 2 వారాలు చేసినంతలోకే మీకు ఆ ఫలితం అనేది కలుగుతుందండి. చేసిన వాళ్ళు అవన్నీ కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్పినవండి. ఇవన్నీ కూడా మీరు ఒక వారం 2 వారాలు చేసినంతనే కొంచెం వివాహం కాని వాళ్ళకి వివాహం అవ్వడము, సంతానం లేని వాళ్ళు మనకి వాళ్ళు 2 వారాలు చేసినప్పుడు అంతలోనే ప్రెగ్నెన్సీ అవ్వడము, అలా 1 ఇయర్ లోపు వాళ్ళకనేది సంతానం కలుగుతుందండి. ఇలా 1 ఇయర్ లోపు భూ సంబంధమైన ఎటువంటి గొడవలు ఉన్నా కూడా మీరు స్వామివారిని ఇలా నిష్టగా మంగళవారాలైనా మొక్కుకోవచ్చు, షష్ఠీ తిథి అయినా మొక్కుకోవచ్చు. ఇలా మీ వీలును బట్టి ఇలా పూజ చేసుకోవచ్చు అండి. లేదా నార్మల్గా కూడా సుబ్రహ్మణ్య స్వామివారి షష్ఠీ తిథి రోజున ఈ విధంగా పూజ చేసుకుని స్వామివారి ఆలయానికి వెళ్ళి అక్కడ కూడా అభిషేకం నిర్వహించుకొని స్వామివారి కళ్యాణంలో పాల్గొంటే చాలా మంచిదండి. ఇంకా కొన్ని టెంపుల్స్లో ఏంటంటే స్వామివారికి కావడి ఉత్సవం అని నిర్వహిస్తారండి. ఒకవేళ తమిళనాడు అటు సైడ్ ఎక్కువగా కావడి ఉత్సవం అనేది నిర్వహిస్తారనమాట. స్వామివారికి మొక్కుకుంటారండి వాళ్ళు, కావడిని తీసుకెళ్తామని చెప్పేసి అలా స్వామివారి టెంపుల్కి వాళ్ళ కోరిక అనేది తీరిన తర్వాత కావడిని తీసుకెళ్తారనమాట. మనకి ఈ తమిళనాడు వైపు ఎక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారి టెంపుల్స్లో చూసినా కూడా సుబ్రహ్మణ్య షష్ఠి తిథి రోజున కావడి మొక్కులు చెల్లించుకునే వాళ్ళు చాలా ఎక్కువగా కనిపిస్తారండి. స్వామివారి నైవేద్యాలు ఈ చలిమిడి, ఇలాగా చిమ్మిలి ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. అలాగే పిండి దీపాలు చేయడం ఒకటి ఇవన్నీ ఇస్తాను. స్వామివారి జన్మ రహస్యము, అలాగే స్వామివారికి షణ్ముఖుడు ఇన్ని నామాలు అనేది ఎలా వచ్చాయనేది నెక్స్ట్ వీడియో షేర్ చేస్తానండి. ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.